హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product L'Oreal Paris Glycolic Bright Daily Foaming Face Wash. అమెజాన్లో 3293 మంది కొని 4.2 రేటింగ్ ఇచ్చున్నారు.
ఫ్లిప్
ఫ్లిప్కార్ట్లో 14,000 మందికి పైగా కొని 4.3 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 3K orders ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో ఇది ఫేస్ వాషెస్లో 24th పొజిషన్లో ఉంది. సెన్సిటివ్ స్కిన్తో సహా ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ఈ glycolic acid daily foaming face cleanser exfoliate చేసి డల్నెస్ని రిమూవ్ చేసి గ్లోయింగ్ స్కిన్ని ఇస్తుంది. ఎవరైతే డల్ స్కిన్తో బాధపడుతుంటారో వాళ్ళకి ఇమ్మీడియట్గా గ్లోయింగ్ స్కిన్ని ఇస్తుందట. స్మాలెస్ట్ ఆహా ఇంగ్రీడియంట్స్ అయిన గ్లైకోలిక్ యాసిడ్, నియాసినమైడ్ డీప్గా ఫాస్ట్గా మన స్కిన్లోకి పెనెట్రేట్ అయ్యి ఇన్స్టెంట్గా ఎక్స్ఫోలియేట్ చేస్తుంది. అంటే స్కిన్లోని డర్ట్ని, డస్ట్ని, మేకప్ రెసిడ్యూని, ఎక్సెస్ ఆయిల్ని రిమూవ్ చేసి ఇన్స్టెంట్గా ఎక్స్ఫోలియేట్ చేస్తుంది.
ఎక్స్
ఇమీడియట్గా ఈవెన్ బ్రైటర్ స్కిన్ని ఇస్తుందని క్లినికల్గా కూడా ప్రూవ్ అయింది. అంతేకాకుండా రెన్యువల్ ప్రాసెస్ని యాక్సలరేట్ చేసి మెలనిన్ని రిమూవ్ చేసి డార్క్ స్పాట్స్ని, బ్లెమిషెస్ని ట్రీట్ చేసి గ్లోయింగ్ స్కిన్ని ఇస్తుంది.
స్కిన్ ఎవరైతే
డెర్మటాలజికల్ పీలింగ్ ట్రీట్మెంట్స్ తీసుకుంటూ ఉంటారో ఆ ట్రీట్మెంట్లో కూడా ముఖ్యంగా ఈ గ్లైకోలిక్ యాసిడ్ ఇంగ్రీడియంట్ని వాడుతూ ఉంటారు.
ఫేస్
వాష్ సెల్యులర్ రెన్యువల్ ప్రాసెస్ని ఇంప్రూవ్ చేసి 4 డైమండ్స్ ఆఫ్ స్కిన్ గ్లో తీసుకొస్తుంది.
ని
ఇక ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే 5 star 58%, 4 star 22%, 2 star 4%, 1 star 6%గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ 201 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ 81 మంది రాశారు.
నెగిటివ్
రివ్యూస్లో ముఖ్యంగా waste, worst, not worth, not recommended అంటే ప్రోడక్ట్ బాగలేదని చెప్పి దాదాపు 13 మంది రాశారు. హార్ష్గా అనిపించిందని, ఆఫుల్ ప్రోడక్ట్ అని నలుగురు రాశారు. ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్తూ 7 మంది రాశారండి. క్వాలిటీ బాగాలేదని ఇద్దరు, డ్రై స్కిన్కి సూట్ అవ్వదని 5 మంది రాశారు.
ఇక
ఒక్కొక్క రీజన్ రాసిన వాటిని నేను మెన్షన్ చేయటం లేదు. పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయండి. వాటిలో ముఖ్యంగా చెప్పాలి అంటే బ్రైట్నెస్ వచ్చిందని, ఫ్లాలెస్ గ్లోని ఇచ్చిందని, స్కిన్ని స్మూత్గా చేసిందని, ఇమ్మీడియట్గా గ్లోయింగ్ తీసుకొచ్చిందని అయితే చాలా మంది రాశారండి.
ఇన్స్టెంట్.
ఈ ఫేస్ వాష్ ఫ్లిప్కార్ట్లో కంటే తక్కువగా అమెజాన్లో 100 ml 177 రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.